తెలంగాణ పరిణామాల్ని చూద్దాం. KCR is back. చాలా అగ్రెసివ్గా రేవంత్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, టార్గెట్ చేస్తూ ఉన్నారు. టచ్ చేసి చూడు నన్ను, నా పార్టీని టచ్ చేయడం మీ వల్ల కాదు అంటూ హేమాహేమీలను ఎదుర్కొన్న చరిత్ర BRS ఉంది. సో కాంగ్రెస్ నేతలకు KCR ఒక రకంగా ఒక వార్నింగ్ వాటెవర్ ఏదైనా ఇచ్చినట్టు. సో రేవంత్ రెడ్డి KCR ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, KCR రేవంత్ని క్వశ్చన్ చేయడం, అగ్రెసివ్గా క్వశ్చన్ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. సో వ్యక్తిగతంగా కూడా వెళ్ళిపోతూ ఉన్నారు సార్ ఒక ఒక రీసెంట్గా. సో ఈ వీళ్ళిద్దరిది వీళ్ళిద్దరిలో ఎవరిది పైచే అయ్యే అవకాశం ఉంది
రాజకీయాల్లో ఎవరిది పైచే భవిష్యత్తులో అవుతుందని ఎవరము ఊహించలేము.
సార్?
కానీ ఒక ప్రిన్సిపల్ మాత్రం చెప్పగలను. చాలా చరిత్ర ఉంది. హేమా హేమీలు పెద్దవారు అనేది రాజకీయాలు ఉండదు. ఇందిరాగాంధీని రాజనారాయణ ఓడించాడు. ఇందిరాగాంధీతో పోలిస్తే రాజనారాయణ లెక్కన ఇందిరాగాంధీతో రాజనారాయణ వచ్చాడు. రాహుల్ గాంధీని స్మృతి ఇరానీ ఓడించింది. రాహుల్ గాంధీకి ఉన్న చరిత్ర ఏంటి, ఏ కుటుంబము, స్మృతి ఇరానీకి ఉన్న రాజకీయ చరిత్ర ఏంటి? ఒకటి రెండు. ఎన్టీ రామారావును చిత్తరంజన్ దాస్ ఓడించాడు కల్వకుర్తిలో. చిత్తరంజన్ దాస్కున్న ఇన్ఫ్లుయెన్స్ ఎంత, ఎన్టీ రామారావుకున్న ఇన్ఫ్లుయెన్స్ ఎంత? మీకు మూడు ఉదాహరణలు చెప్పాను. ఇలా రాజకీయాల్లో చాలా ఉదాహరణలు మనకు కనబడతాయి. చాలా పెద్ద పెద్ద నాయకులు అనుకున్న వారు కూడా, వటవృక్షాలు లాంటి నేతలు కూడా రాజకీయ పరిణామాలు, పరిస్థితులు వస్తే మార్పులు వస్తాయి. ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన ఎనిమిది నెలల్లో దేశంలో అతిపెద్ద పార్టీగా బలంగా ఉన్న పార్టీ, రాష్ట్రంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ను కూకటి వేళ్లతో పెకిలించలేదా? చంద్రబాబు నాయుడుకు ప్రపంచమంతా ప్రపంచ బ్యాంకులు, బిల్ గేట్స్లు, బిల్ క్లింటన్లు నిరాజనాలు అర్పిస్తున్న వేళ రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ ఓడించలేదా? సో రాజశేఖర్ రెడ్డి ఒక తిరుగులేని నాయకుడిగా, అనేక అనేక సంక్షేమ పథకాల సూత్రధారిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డిని కేవలం పాసు మార్కులకే ప్రజలు పరిమితం చేయలేదా రెండు వేల తొమ్మిదిలో? సో KCR కు రెండు లక్షల మెజార్టీతో కరీంనగర్లో గెలిపించిన ప్రజలే ఇరవై వేల ఓట్లకే పరిమితం చేయలేదా తర్వాత మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు? అందువల్ల రాజకీయాల్లో పరిణామాలు, పరిస్థితులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్, తెలుగుదేశం అనే రాజకీయాల మధ్య పోలరైజ్ అయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసి KCR ఇద్దరినీ ఎదుర్కొని, ఇద్దరినీ నూరు జర్ల నీళ్లు తాగించి రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేదా? రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్ని కొడంగల్లో పట్టుబట్టి KCR ఓడిస్తే అంతే ఎత్తున మళ్ళీ అదే ఫోర్స్తో బయట ఎదిగి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలవలేదు, ఆపగలిగాడు KCR? సో రాజకీయాల్లో కాంగ్రెస్లో ఉద్దండులు, సీనియర్లు, దశాబ్దాల కాంగ్రెస్తో అనుబంధం ఉన్నవారు ఉండగా ఐదారేళ్ల లోపల్లో కాంగ్రెస్లో చేరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలేదా?
సో ఆ రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఓడించడానికి నువ్వెంత రవ్వంత రేటంత అన్నా కూడా ఆయన రాజంత రెడ్డి కాలేదా? సో ఇది మన కళ్ళ ముందు ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి కదా. ఇన్ని ఉదాహరణలు ఉండగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజకీయాల్లో ఎవరు శాశ్వతంగా నాయకత్వంలో కానీ అధికారంలో ఉండదు. నేనే బలవంతుని నేను రాజకీయాల్లో ఎవరు భావించినా అది పొరపాటే. రాజకీయాల్లో బలవంతుల్ని ప్రజలు నిర్ణయిస్తారు. చరిత్ర నాయకుల్ని నిర్ణయిస్తుంది తప్ప నాయకులే చరిత్ర సృష్టిస్తారని భ్రమల్లో ఉండొద్దు. చరిత్ర నిర్మాణంలో నాయకుల పాత్ర కీలకం కాదని ఎవరన్నారు. కానీ చరిత్రే తిరగబడితే నాయకుల తలరాతలే మారిపోతాయని దానికి భారతదేశ ప్రజాస్వామ్యంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇది KCR కైనా వర్తిస్తుంది, రేవంత్కైనా వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది. అందువల్ల గత చరిత్రను చూపెట్టో ఏ నేను నేను అంగీకరించా అంటే లా నడవదు. అందువల్ల రేవంత్ రెడ్డిని KCR పేరు పెట్టిన ఇవాళ పత్రికలు చూశారు, కొత్త ముఖ్యమంత్రి కొత్త సీఎం అన్నాడు కానీ రేవంత్ రెడ్డి అని ఉచ్చరించలేదు పదమని. అవునన్నా కాదన్నా రేపు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా KCR, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండక తప్పదు కదా, రేపే కదా, ఇంకెక్కువ రోజు ఎక్కువ గంటలు కూడా లేదు కదా.
రైట్ సార్, ఖచ్చితంగా సార్.
మరికొన్ని గంటల్లో సీఎం స్థానంలో రేవంత్ రెడ్డి, విపక్ష నేత స్థానంలో KCR.
ఇద్దరిది ప్రతిపక్ష నేత. ఓకే,
అంటే ప్రజాస్వామ్యం ఎంత గొప్ప చూడండి, ప్రజలు తలరాతలు ఎలా మారుస్తారు అనేది ఇంతకన్నా ఎక్కువ దృశ్యం ఏముందా?
అవును సార్, వెరీ
బహుశా ఏళ్ల తరబడి కలగంటున్న తపస్సు చేస్తున్న రేవంత్ రెడ్డి కోరుకుంటున్న దృశ్యం కాదా ఇది?
అవును సార్,
KCR కలలో కూడా ఊహించని దృశ్యం కాదా ఇది?
ఊహించండి. అవును సార్, చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు వాళ్ళిద్దరి మధ్య ఏ రకంగా మాటల దాడి ఉండబోతోంది అసెంబ్లీ వేదికగా అనేసి.